హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం Priceless అనే 2006 రొమాంటిక్ కామెడీ మూవీ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. విలాసవంతమైన జీవితం కోసం విచ్చలవిడిగా తిరిగే ఒక అమ్మాయికి నిజమైన సంతోషాన్ని లగ్జరీ లైఫ్లో కాకుండా నిజమైన ప్రేమ దొరికినప్పుడే సంతోషంగా ఉండొచ్చు అని తెలియచేసే కథ ఇది. ఆలస్యం చేయకుండా ఈ మూవీ ఫుల్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ మూవీ ఓపెనింగ్ సీన్ లో Irène అనే అందమైన అమ్మాయి లగ్జరీ హోటల్లో ముసలివాడైన తన బాయ్ ఫ్రెండ్ తో ఉంటుంది. Irène అందంగా ఉన్నప్పటికీ తన దగ్గర డబ్బు లేకపోవడంతో డబ్బులున్న ధనవంతులను బాయ్ ఫ్రెండ్ గా చేసుకుని లగ్జరీ హోటల్లో స్టే చేస్తూ విలాసవంతమైన జీవితాన్ని Irène గడుపుతూ ఉంటుంది. అందుకే Irène ఆ ముసలి వ్యక్తితో ఆ హోటల్లో ఉండి ఉంటుంది. వారితో స్టే చేసి తనకు కావలసిన విలువైన వస్తువులను వారి చేతే కొనిపించుకుంటూ ఉంటుంది. కానీ ఆ రోజు నైట్ Irène బాయ్ ఫ్రెండ్ బాగా ఫుల్ గా తాగడంతో నిద్రపోతాడు. అలా Irène కి రూమ్ లో ఏమీ తోచక హోటల్ రూమ్ బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చిన Irène కి జాన్ అనే వ్యక్తి సోఫాలో పడుకుండటం గమనిస్తుంది. జాన్ లుక్స్ ను చూసి జాన్ బాగా ధనవంతుడు అనుకుంటుంది. కానీ జాన్ మాత్రం ఆ హోటల్లో వెయిటర్ కమ్ అటెండర్ గా పనిచేస్తూ ఉంటాడు. ఇది తెలియని Irène తనను నిద్రలేపడంతో Irène ఆర్డర్ కోసం నిద్రలేపిందని తనకు కాక్టైల్ ని చేసి ఇస్తాడు. అలా ఇద్దరు ఫుల్ గా తాగిన మత్తులో తూగుతూ హోటల్ రూమ్ లోకి వెళ్తారు. అలా వారిద్దరూ అక్కడ ఇంటిమేట్ అవుతారు. అలా ఉదయం లేసి చూసిన జాన్ కి Irène కనిపించదు. Irène ఉదయం లేవగానే అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటుంది. కానీ జాన్ మాత్రం ఆ రోజు రాత్రిని Irène ని మర్చిపోలేకపోతాడు. అలా ఒక సంవత్సరం గడిచిపోతుంది. అప్పుడు ఒక రోజు Irène మళ్ళీ జాక్స్ అనే ముసలి ధనవంతుడిని తీసుకుని అదే హోటల్ కి వస్తుంది. అలా జాన్ Irène ని చూడగానే ఆ వెయిటర్ గెటప్ రిమూవ్ చేసి అక్కడికి వచ్చిన కస్టమర్లా బిహేవ్ చేస్తాడు. అలా దూరం నుంచి Irène ని జాన్ గమనిస్తూ ఉంటాడు. అప్పుడే జాక్స్ Irène కి డైమండ్ రింగ్ ఇచ్చి ప్రపోజ్ చేస్తాడు. అలా సంవత్సరం తర్వాత ఆ హోటల్ కి వచ్చినప్పటికీ Irène కి కూడా జాన్ అంటే ఇష్టం ఉండటంతో ఆ హోటల్ కి Irène వచ్చాడేమోనని చూస్తూ ఉంటుంది. నైట్ ఇద్దరు కలుసుకుంటారు. మళ్ళీ మళ్ళీ రూమ్ కి వెళ్లి వారు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా వారు ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ Irène జాక్స్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. కానీ జాక్స్ మాత్రం Irène జాన్ తో వెళ్లడం చూశానని చెప్పి తనకిచ్చినటువంటి డైమండ్ రింగుని అలానే తనతో ఎంగేజ్మెంట్ ని క్యాన్సిల్ చేసుకుంటాడు. అలా ఏం చేయాలో తెలియని Irène మళ్ళీ జాన్ దగ్గరికి తన లగేజ్ తీసుకుని వచ్చి తన కోసం జాక్స్ ని వదిలేసి వచ్చానని అబద్ధం చెబుతుంది. కానీ ఇంతలో ఆ రూమ్ ని బుక్ చేసుకున్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అక్కడికి రావడంతో వారు అడ్డంగా దొరికిపోతారు. అలా జాన్ ఎంత కవర్ చేయాలని చూసినా కవరింగ్ కంపుగొట్టి జాన్ రిచ్ పర్సన్ కాదని అక్కడ బార్ అటెండర్ గా పనిచేస్తున్నాడని Irène కి తెలిసిపోతుంది. అలా ఆ హోటల్ నుంచి Irène జాన్ మీద కోపంతో వెళ్లిపోతుంది. అలా వెళ్లిపోయిన Irène తనకు తెలిసిన వారందరికీ ఫోన్ చేసి తనతో డేట్ కు ఎవరు వస్తారా అని కాల్ చేసి కనుక్కుంటూ ఉంటుంది. అలా ఒకరు తనతో డేటింగ్ కి వస్తానని చెప్పడంతో తనని కలవటానికి Irène ఒక కేఫ్ లో వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ జాన్ Irène వెనకే వచ్చి తనను క్షమించమని చెప్పి తనతో పాటు డిన్నర్ కి ఇన్వైట్ చేస్తాడు. కానీ Irène మాత్రం తనతో డేట్ కు వస్తానన్న వ్యక్తితో కలిసి ఉంటుంది. కానీ జాన్ ఆ వ్యక్తిని భయపెట్టి అక్కడి నుంచి పారిపోయేలా చేస్తాడు. ఇక ఇది చూసిన Irène జాన్ జోబీ ఖాళీ చేయాలని తనను కాస్ట్లీ హోటల్ కి డిన్నర్ కు తీసుకుని వెళ్ళమని చెబుతుంది. అలానే జాన్ తీసుకుని వెళ్తాడు. అలా జాన్ తనకు డిన్నర్ చేస్తున్నప్పుడు ప్రపోజ్ చేసిన ఆ మాటలను ఏమీ పట్టించుకోకుండా Irène ఆ రోజు నైట్ అక్కడున్న కాస్ట్లీ రూమ్ తన కోసం బుక్ చేయమని చెబుతుంది. ఇక Irène అలా చెప్పడంతో జాన్ తన కోసం దాచుకున్నటువంటి తన సేవింగ్స్ మొత్తాన్ని Irène కోసం ఉపయోగించడం మొదలు పెడతాడు. అలా జాన్ చేత కావాలని అవసరం లేకపోయినా ఎక్కువ కాస్ట్లీ ఉన్నటువంటి బట్టలను Irène కొనిపించేలా చేస్తుంది. అలా జాన్ దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. ఆ డబ్బులు అయిపోవడం చూసిన జాన్ కి మళ్లీ వెళ్లి తన హోటల్లో పని చేసుకోమని, మళ్లీ తన వెంట పడద్దని, బుద్ధిగా తన బార్ అటెండర్ పని చేసుకోమని చెబుతుంది. ఇక అలా ఆ హోటల్ బిల్లు కట్టకుండానే Irène జాన్ ని అక్కడే వదిలేసి వెళ్లిపోతుంది. జాన్ ని ఆ హోటల్ బిల్లు కట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన మ్యాడ్లీ అనే ఓల్డ్ లేడీ జాన్ కి బదులు ఆ అమౌంట్ ని తాను పే చేస్తానని, అందుకు తాను తనతో స్టే చేయాలని చెబుతుంది. అలా ఆ రోజు నైట్ జాన్ తనతో స్పెండ్ చేయడానికి ఒప్పుకుంటాడు. మ్యాడ్లీ నిద్రపోయాక తాను పారిపోవాలని ఆలోచిస్తాడు. కానీ అంతలోనే Irène మళ్లీ మరొక అతనితో అక్కడికి రావడంతో హోటల్లోనే ఉండాలని అనుకుంటాడు. అలా నెక్స్ట్ డే జాన్ ని చూసిన Irène ఇంకా తన కోసం అక్కడే ఉన్నాడని తెలుసుకుని జాన్ పై కోప్పడుతుంది. కానీ జాన్ కూడా తనలాగే రిచ్ పర్సన్స్ తో డేటింగ్ లో ఉన్నాడని అర్థం చేసుకుని సంతోషపడుతుంది. జాన్ కి Irène ఎదుటి వారి నుంచి అవసరం లేకపోయినా గిఫ్ట్స్ ఎలా తీసుకోవాలనే విషయం మీద ట్రైనింగ్ ఇస్తుంది. జాన్ కూడా అలా చేస్తూ మ్యాడ్లీ దగ్గర నుంచి గిఫ్ట్స్ తీసుకుంటూ ఉంటాడు. ఆ ప్రాసెస్ లో Irène జాన్ ని ఇష్టపడుతూ ఉంటుంది. వారు వచ్చిన వారితో కాకుండా వారిద్దరూ కలిసి తిరగడంతో వారిద్దరూ హోటల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ఒకరోజు Irène జాన్ వాచ్ పగలగొట్టి జాన్ చేతికి ఇస్తుంది. జాన్ చేతికి పగిలిపోయిన వాచ్ ఉండటాన్ని చూసిన మ్యాడ్లీ తనకు కాస్ట్లీ వాచ్ ని ప్రజెంట్ చేస్తుంది. అలా Irène కి కొత్త పార్ట్నర్ జేమ్స్ దొరకడంతో వారు నైట్ అలా హోటల్ రూమ్ కి వెళ్ళడాన్ని చూసిన జాన్ జేమ్స్ ని అటెండర్ లా కాల్ చేసి అంతా ఏమీ జరగకుండా ఉండేందుకు విసిగిస్తూ ఉంటాడు. ఆ పని జాన్ చేస్తున్నాడని తెలుసుకున్న Irène నవ్వుకుంటుంది. అలా చేస్తున్న జాన్ ని మ్యాడ్లీ గమనిస్తుంది. అప్పుడు మ్యాడ్లీ, నువ్వు నన్ను తప్ప ఇంకొకరిని ఎవరినైనా ట్రై చేస్తే నీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటిని నేను లాగేసుకుంటానని జాన్ తో చెబుతుంది. అందుకు జాన్ అవేవీ అవసరం లేదని తాను ఇచ్చినటువంటి కాస్ట్లీ వాచ్ ని తనకి తిరిగి ఇచ్చేసి వెళ్లిపోబోతూ ఉంటాడు. మ్యాడ్లీ మాత్రం జాన్ ని మర్చిపోలేక జాన్ కి ఆ వాచ్ తో పాటు ఒక బైక్ ను కూడా గిఫ్ట్ గా ఇస్తుంది. అలా ఇప్పుడు మ్యాడ్లీ తన కంట్రోల్లో ఉందని Irène కి జాన్ చెబుతాడు. ఆ విషయం తెలుసుకున్న Irène జాన్ తో పాటు బయటకు వెళ్ళడానికి బయలుదేరుతుంది. కానీ అంతలోనే మ్యాడ్లీతో జాన్ ఉండటం చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇక తరువాత రోజు నుంచి మ్యాడ్లీకి తెలియకుండా జాన్ Irène తో కలిసి తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ఒకరోజు Irène జేమ్స్ తో కలిసి వెనీస్ వెళ్లాలనుకుంటున్నానని చెబుతుంది. అప్పుడు జాన్ తనని హాల్లోనే చేస్తాడు. చూసిన జేమ్స్ ఐరన్ కి ఏమాత్రం చెప్పకుండా ఐరన్ బట్టలు అన్ని తీసుకుని నుంచి వెళ్లిపోతాడు. ఐరన్ దగ్గర ఏమాత్రం మనీ కానీ తన బట్టలు కానీ ఏమీ ఉండవు. ఐరన్ పరిస్థితి చూసిన జాన్ మ్యాడ్లీ తనకిచ్చినటువంటి వాచ్ ని అమ్మేసి వారం రోజులు వేరొక వ్యక్తి దొరికేంత వరకు ఐరన్ ఉండటానికి అదే హోటల్లో ఒక రూమ్ ని అలానే తనకు కావాల్సిన డ్రెస్సెస్ ని కొనిస్తాడు. అనుమానం రాకుండా ఉండేందుకు మ్యాడ్లీకి ఆ వాచ్ ని అమ్మి తన కోసం ఇయర్ రింగ్స్ ని తీసుకుని వచ్చానని చెప్పి కవర్ చేస్తాడు. అది చూసిన మ్యాడ్లీ చాలా సంతోషపడిపోతుంది. అలా ఒకరోజు ఆ హోటల్లో జరిగే పార్టీకి జాన్ ఐరన్ కూడా ఇన్విటేషన్ ను తీసి ఇచ్చి పంపిస్తాడు. అలా జాన్ ఆ పార్టీలో ఐరన్ కి ఎవరినైనా పార్ట్నర్ ని సెలెక్ట్ చేయాలని అనుకుంటారు. అలా పార్ట్నర్ కోసం తిరుగుతున్న ఐరన్ కి జాక్స్ కనిపిస్తాడు. జాక్స్ మరొక అమ్మాయితో అక్కడికి వచ్చి ఉంటాడు. అప్పుడు ఐరన్ జాన్ ని కలిసి తనకు ఒక హెల్ప్ చేయమని చెబుతాడు. అదేమిటంటే జాక్స్ తో పాటు వచ్చిన అమ్మాయిని ట్రాప్ చేసి సైడ్ చేస్తే ఆ అమ్మాయి ప్లేస్ లో జాక్స్ కి నేను దగ్గరైతే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ తీరిపోతాయని చెబుతుంది. ఇక జాన్ కూడా అలా ఐరన్ కి హెల్ప్ చేయడానికి వెళ్తాడు. అలా జాన్ వేరొక అమ్మాయితో ఉండడం చూసిన మ్యాడ్లీ తనపై కోప్పడి అలా ఆ పార్టీ నుంచి మ్యాడ్లీ వెళ్లిపోతుంది. మరోవైపు జాక్స్ తో పాటు వచ్చిన అమ్మాయిని జాన్ మెల్లగా సైట్ చేస్తాడు. ఇక మళ్ళీ ఐరన్ జాక్స్ తో జాయిన్ అవుతుంది. అలా జాన్ మరొక అమ్మాయితో రూమ్ లోకి వెళ్లడాన్ని చూసిన ఐరన్ తనకు ఈ luxury life మీ అవసరం లేదని, తను జాన్ తో హ్యాపీగా ఉండగలనని ఇక్కడి నుంచి ఆ హోటల్ రూమ్ కి వెళ్తుంది. అలా ఆ విషయాన్ని జాన్ కి ఐరన్ చెబుతుంది. అలా వారిద్దరూ ఒకటవుతారు. అలా వారు బైక్ పై తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండటంతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఈ మూవీలో ఐరన్ అడ్డదారిలో ఆనందమైన జీవితాన్ని వెతుక్కుంటున్నప్పటికీ జాన్ తనపై చూపించే నిజమైన ప్రేమ ఆ లైఫ్ నుంచి దూరం చేసి నిజమైన ప్రేమకు దగ్గర చేస్తుంది. అలా వారిద్దరూ విలాసవంతమైన జీవితాన్ని కాకుండా నార్మల్ లైఫ్ ని లీడ్ చేస్తూ సంతోషంగా ఉండటంతో ఈ మూవీ ఎండ్ అవుతుంది.